హాయ్ అండి, జయకమల్ రెసిపీకి welcome. ఈరోజు మనము ఎగ్ పొరుటండి విత్ టమాటో తోటి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది. రైస్కి అండ్ రోటీకి కూడా చాలా బాగుంటుందండి, టేస్టీగా. లంచ్ బాక్సెస్కి అన్నిటికి కూడా బాగుంటుంది. సో ప్రాసెస్ చూద్దాము. ప్యాన్ పెట్టేసుకున్నాను. నేను ఫోర్ eggs తీసుకుంటున్నానండి. దానికి సరిపడా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. త్రీ ఆనియన్స్ అండ్ ఒక ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా. ఆనియన్స్ సరిపడా salt వేసేస్తున్నానండి అండ్ కొంచెం పసుపు మిక్స్ చేసేసుకుని చక్కగా లిడ్ పెట్టేసుకుందాము. లిడ్ తీసేస్తున్నాను. మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో half tablespoon ginger garlic paste వేసేస్తున్నాను. ఫోర్ ఎగ్స్కి హాఫ్ టేబుల్ స్పూన్ చాలండి. ఆనియన్స్ కూడా చిన్నవి త్రీ తీసుకున్నాను. గ్రే మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఆనియన్స్ ఇంకా ఇంకొక టూ కట్ చేసుకోవచ్చండి. ఇది ఒక టూ మినిట్స్ అండి. ginger-garlic paste వేసాక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుని దీనిలో దీనికి త్రీ టమాటా తీసుకోవాలండి. త్రీ టమాటో ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చిన్నవి త్రీ టమాటో కట్ చేసాను. ఇలా వేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని దీనికి కూడా ఇప్పుడు లిడ్ పెట్టేయాలండి. ఇది టమాటా చక్కగా మగ్గిపోవాలన్నమాట సాఫ్ట్గా. దీనిలో వాటర్ అంతా కూడా ఇదైపోవాలి మగ్గి. లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ తీసి చూద్దామండి. చూడండి, సాఫ్ట్ అయిపోయింది టమాటా. ఇప్పుడు దీంట్లో మనం వన్ స్పూను కారం వేసేస్తున్నాను. మిక్స్ చేసేసుకుని చక్కగా ఫోర్ eggs ఇలా బీట్ చేసి పెట్టేశానండి. ఈ బీట్ చేసిన అందువల్ల వైట్ ఎల్లో మంచిగా మిక్స్ అయిపోయి బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ హైలోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టేసుకుని కలపకుండా ఇలా మూత పెట్టేయాలి. హైలో ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్ దగ్గరే ఉండి చూస్తూ ఉండాలి. అది కొంచెం ఇలా మంచిగా వస్తుంది చూడండి మీరు కూడా. ఓన్లీ టూ మినిట్స్ ఇలా పెట్టేసి తీసేయాలండి. చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఇలా చక్కగా మిక్స్ చేయాలి. ఇంకా మళ్ళీ మూత పెట్టకుండానే మంచిగా ఫ్రై చేయాలండి.
చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అవుతుందండి కర్రీ. ఇది నైట్ టైం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. ఎప్పుడన్నా మనకి నైట్ టైం వేడివేడిగా మంచిగా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఫాస్ట్గా కూడా అయిపోతుంది మనకి. Any time simple and easy dish అండి ఇది. చాలా మందికి ఎగ్ స్మెల్ అది ఇది అని అంటారండి. ఇలా చేసుకుంటే మనకు ఆ ఎగ్ స్మెల్ కూడా రాదు. ఇలా కలుపుతూ ఉండాలండి. salt కూడా మీరు చెక్ చేసుకుని వేసుకోండి. ఫ్రై అయిపోతుందండి. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అండి garam masala వేసేస్తున్నాను. kotimeera కూడా వేసేసుకున్నాం. మంచిగా ఇలా మిక్స్ చేసేసుకొని వేసాక ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా వేపుకోవాలి. ఫ్లేమ్ అండి సిమ్ కాదు హై కాదండి, మీడియంలో చక్కగా పెట్టుకుని దగ్గరే ఉండి చేసుకుంటే ఇది చాలా ఫాస్ట్గా మాడిపోకుండా మంచిగా వస్తుంది అనమాట. ఎగ్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఎగ్ పొరుటు విత్ టమాటో తోటి రెడీ అయిపోయిందండి కర్రీ. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. అయిపోయిందండి. వేడి వేడి రైస్తో నేను టేస్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much.